దేవుని పరిశుద్ధ నామమునకు మాత్రమే ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము మహిమ ఘనత ప్రభావములు యుగ యుగములును కలుగునుగాక. యేసు ప్రభు వారు ఒక అద్భుతమైన మాట చెప్పారు. ఈరోజు మన అనుభవంలోనికి ఆ మాట ఎంతో శ్రేష్టమైంది, చదువుకుందాం. మత్తయి సువార్త 26వ అధ్యాయం 26, 27, 28 వచనాలు. వారు భోజనము చేయుచుండగా యేసు ఒక రొట్టెను పట్టుకొని దానిని ఆశీర్వదించి విరిచి తన శిష్యులకిచ్చి, మీరు తీసుకొని తినుడి, ఇది నా శరీరం అని చెప్పెను. మరియు ఆయన గిన్నెను పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వారికిచ్చి, దీనిలోనిది మీరందరూ త్రాగుడి, ఇది నా రక్తము, అనగా పాప క్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందింపబడుచున్న ఆ నిబంధన రక్తము. చాలా ఈ వాక్యం చాలాసార్లు చదివాం, ఈ మాటలు మనం చాలాసార్లు విన్నాం. అయినప్పటికీ కూడా ఈ మధ్యాహ్న కాల సమయంలో పరిశుద్ధాత్మ ప్రేరేపణ బట్టి మరొకసారి ఈ లేఖన భాగములో నుండి కొన్ని సంగతులు క్లుప్తంగా ధ్యానం చేయాలని ఆశపడుతూ ఉన్నాను. ఈ వాక్యం గమనించండి, చదివాం, తలలెత్తి చూడండి. ఇక త్వరగా మనం ధ్యానం చేద్దాం, సమయం సంకుచితంగా ఉంది. యేసుక్రీస్తు వారు ఏ సందర్భంలో ఈ మాటలు పలికారో మనకు తెలుసు. ఆయన 33.5 సంవత్సరాల ఆయన జీవితకాల వ్యవధిలో 3.5 సంవత్సరాల పరిచయంలో ఇక ముగింపు దశలో తాను మానవుల యొక్క రక్షణ కొరకు తను తను శిలువ మరణానికి అప్పగించుకొనడానికి ముందు రోజు ఆ రాత్రి ఆయన సెలవిచ్చిన రీతిగా సిద్ధపరచబడినటువంటి మేడగదిలో ఉండి తనతో కూడా ఉన్న వారందరూ పనిచేసి కావలసిన వాటన్నిటినీ ఏర్పాటు చేయగా అక్కడ అందులో పాలు పంపులు పొందినటువంటి తన శిష్యులను ఉద్దేశించి, తనతో కూడా ఉన్న వారిని ఉద్దేశించి, తనను వెంబడించుతున్న స్త్రీలను ఉద్దేశించి ఆ ప్రభు బల్ల జరిగే సమయంలో యేసుక్రీస్తు వారు ఒక రొట్టెను పట్టుకున్నారంట. ఆ రొట్టెను పట్టుకొని రొట్టెను విరిచారంట. కృతజ్ఞతాస్తుతులు చెల్లించి విరిచిన పిమ్మట ఆయన చెప్తున్న మాట ఏంటంటే, రొట్టెను చేత పట్టుకొని ఇది నా శరీరము అని అన్నాడు. మరలా జ్ఞాపకం చేస్తున్నాను వినండి. రొట్టెను పట్టుకొని ఇది నా శరీరం అని అన్నాడు. ఆయన ఆ పిమ్మట ఆయన గిన్నెలోనటువంటి ద్రాక్షరసాన్ని తీసుకొని ఆ గిన్నె పట్టుకొని ప్రభువుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించి, ఇదిగో ఇందులోది మీరు త్రాగండి, ముందు రొట్టెను విరిచి ఇది మీరు భుజించండి, ఇది నా శరీరం అన్నాడు. తర్వాత ఇందులోది మీరు త్రాగండి, ఇది నా రక్తము అని అన్నాడు.
యేసుక్రీస్తు వారు తన శరీరానికి సాదృశ్యంగా రొట్టెను ఎందుకు చూపించాడు? ద్రాక్షరసాన్ని తన రక్తమునకు సాదృశ్యంగా ఎందుకు చూపించాడు? ఆ రోజుల్లో కూడా చాలా రకాలైన ఆహారాలు ఉన్నాయి. రొట్టె మాత్రమే లేదు, విందు భోజనములు, శ్రేష్టమైన భోజనాలు కదా. చక్కని ఒక బిర్యానీని పట్టుకొని ఇది భలే రుచిగా ఉంటుంది కాబట్టి తీయగా ఉంటుందని ఒక పాయసం తీసుకోవచ్చు. లేకపోతే ఇంకా విర్రవబడటానికి అనువైనటువంటి వాటిని ఇంకేదైనా తీసుకోవచ్చు. అంటే చేతిలో ఏది ఉంటే అది ఆయన శరీరం అయిపోద్దా? చేతిలో ఆయనకు అందుబాటులో ఏది ఉంటే అది రక్తం అయిపోద్దా? అవదో. వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే ప్రియులరా, లేఖన భాగంలో చాలా స్పష్టంగా రాయబడుతున్న మాట ఏమిటంటే, కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో 10వ అధ్యాయంలో 16వ వచనం మనం చదువుకుంటే, వాక్యములో నుండి ఉన్నటువంటి ప్రశ్నకు వాక్యమే మనకు సమాధానం చెప్పాలి కనుక వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయం 16 వచనం, మనము దీవించు ఆశీర్వచనపు పాత్రలోనిది త్రాగుట క్రీస్తు రక్తములో పాలు పుచ్చుకొనుటయే కదా. మనము విరుచు రొట్టె తినుట క్రీస్తు శరీరములో పాలు పుచ్చుకొనుటయే కదా. అంటే రొట్టె విరవటం అంటే ద్రాక్షరసం తాగటం అంటే అర్థం ఏంటంట? జాగ్రత్తగా అంటున్నాడు, జాగ్రత్తగా వినండి. ఆయన శరీరములో పాలు పుచ్చుకొనుట, ఆయన రక్తములో పాలు పుచ్చుకొనుట. యేసుక్రీస్తు వారి యొక్క శరీర రక్తములకు సాదృశ్యముగా ఓ రొట్టెను, ఓ ద్రాక్షరసాన్ని ఇచ్చాడు.
వాక్య భాగములో ద్వితీయోపదేశ కాండంలో చదవక్కర్లేదు, ఈ మాట మనందరి నోట పలికిన మాటే. మత్తయి, మార్కు, లూకా, యోహాను సువార్తలో కూడా యేసు ప్రభు వారు పాత నిబంధన కాలపు మాటను జ్ఞాపకం చేశారు, వాక్యాన్ని, ఆ ప్రవచనాన్ని జ్ఞాపకం చేశారు. మనుష్యుడు రొట్టె వలన మాత్రము కాదు గాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన. ఇంగ్లీష్ బైబిల్ ఇలా ఉంటుంది, బ్రెడ్ అనే పదం ఉపయోగించాడు రొట్టెను గూర్చి. వాక్యాన్ని గూర్చి నోట నుండి వచ్చు మాట అన్నది the word అని అన్నాడు. వాక్యము అంటే ఒక మనిషి బ్రతకటానికి రొట్టె ఎలా అవసరం అనుకుంటున్నారో మనిషి బ్రతుకుకు మనుగడే వాక్యము అనేటువంటి సంగతిని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. నేను మరలా జ్ఞాపకం చేస్తున్నా, గడిచిన దినాలు జ్ఞాపకం చేస్తూ ఉన్నా. యోహాను గారు ఈ మర్మాన్ని తెలుసుకున్నాడు. చాలా మందికి ఈ మర్మం అర్థం కావట్లేదు. అందుకని అక్కడే చెప్పాడు యోహాను సువార్తలో మొదటి అధ్యాయంలో ఏంటంటే, వెలుగు లోకంలోనికి వచ్చెను కానీ అనేకులు దానిని గ్రహింపకుండెను అంటున్నాడు. చాలా మందికి అర్థం కావట్లా. ఈ రోజు కూడా ఆ మహామేధావులకు సైతం కానీ అర్థం కానటువంటి ఆ గొప్పవాడు ప్రభు యేసుక్రీస్తు వారు. ఎందుకంటే యేసయ్య ఎవరై ఉన్నారో ఇప్పటికీ చాలా మందికి అర్థం కాక యేసుక్రీస్తు వారిని గురించి రకరకాలుగా యేసయ్య ఎవరు అంటే ఆయన కూడా ఒక దేవుడు అని అంటున్నారు. యేసయ్య ఎవరు అంటే ఆయన కూడా ఒక ప్రవక్త అంటున్నారు. యేసు ఎవరు అని అంటే ఆయన కూడా ఆ పలానా అన్నాడు. యూదులను అడిగితే ఆయన కూడా ఒక ప్రవక్త, ఆయన ఒక ఏలియా, ఆయన ఒక బాప్తిసం ఇచ్చి యోహాను. ఒకవేళ మనల్ని అడిగేవాడు అనుకోండి, ఆ యేసయ్య ఎవరమ్మా అని అడిగామనుకో, యేసయ్య అంటే బాగు చేసేవాడు, యేసయ్య అంటే రోగం తీర్చేవాడు, యేసయ్య అంటే తప్పించేవాడు, యేసయ్య అంటే దీవించేవాడు, యేసయ్య అంటే స్వస్థపరిచేవాడు, యేసయ్య. అసలు విషయం మాత్రం రాదు. What we have experience, ఏసైతో మనకున్న అనుభవం మనకి ఏ నేర్పింది? రోగం మాత్రమే తగ్గడానికి వచ్చి రోగం తగ్గింది, రక్షణ నిద్రలేదు కాబట్టి నీ దృష్టిలో యేసయ్య అంతే. కానీ యేసుక్రీస్తు వారు ఎవరు అని అంటే ఆ వాక్యమే. ఏ వాక్యం? ఆది యందు ఉన్న వాక్యం, దేవుని యొద్ద ఉన్న వాక్యం, దేవుడై ఉన్న వాక్యం. ఇప్పుడు ఆ వాక్యము శరీరధారి అయి మన మధ్య, వాక్యము శరీరధారి అంటే నేను మరల జ్ఞాపకం చేస్తున్నాను, వాక్యము శరీరాన్ని ధరించుకుంది. వాక్యం వాక్యంగా అక్కడే ఉంటే నువ్వు విన్నా వెళ్ళిపోయావు. ఈ వాక్యం నీ దేహములోనికి, నీ శరీరంలోనికి, నీ బ్రతుకులోనికి అన్వయింప చేయబడితే, ఆయన రొట్టె పుచ్చుకున్నంత మాత్రం రక్షణ రాదు, ఆయన ద్రాక్షరసం పుచ్చుకున్నంత మాత్రం రక్షణ రాదు. కానీ వాక్యం చెప్తుంది, ఆ ప్రభావము రావాలంటే we should apply, మన బ్రతుకులలోనికి అన్వయింప చేయబడాలి. ఇప్పుడు రొట్టెను సాదృశ్యంగా ఈ కాలంలో కాదు, మొట్టమొదటిసారిగా రొట్టె అనేటువంటి పదం ఎక్కడ వాడబడిందంటే ఆది కాండంలో 14వ అధ్యాయంలో 18వ వచనంలో రొట్టె ద్రాక్షరసమును గురించి ప్రప్రథమముగా పరిచయం చేయబడింది. చదవండి ఆది కాండం 14వ అధ్యాయం 18. మరియు షాలేము రాజైన మెల్కీసెదెకు రొట్టెను ద్రాక్షారసమును తీసుకొని వచ్చెను, అతడు సర్వోన్నతుడగు దేవుని యాజకుడు. చాలు, షాలేము రాజైన మెల్కీసెదెకు రొట్టెను, ఆ మొట్టమొదటిసారిగా రొట్టె ద్రాక్ష రసము అబ్రహామునకు ఎవరిచ్చారు అంటే షాలేము రాజైన మెల్కీసెదెకు అనేటువంటి ఆ ప్రధాన యాజకుడు, ఈయనే ప్రభువైన యేసు క్రీస్తు వారు. ఇప్పుడు ఆ నిర్గమకాండం 12వ అధ్యాయం 7వ వచనం చదువుకుంటే అక్కడ రాయబడుతున్నటువంటి మాట, పులియని రొట్టెల పండుగను మీరు ఆచరింపవలెను. ఈ దినమందే నేను మీ సమూహములను ఐగుప్తు దేశంలో వెలుపలికి రప్పించితిని గనుక మీరు మీ తరములన్నిటిలో ఈ దినమును ఆచరింపవలెను. ఇది మీకు నిత్యమైన కట్టడగా ఉండవలెను. ఎందుకు ఈ రొట్టె ద్రాక్షరసము లేక పాత నిబంధన కాలపు పస్కా అనేటువంటి అనుభవం ఎందుకు ఇచ్చాడు అనంటే, వారు వారి యొక్క సమూహములు ఐగుప్తు దేశములో నుండి వెలుపలికి రప్పించబడినవి కనుక, వాళ్ళు రప్పించబడటానికి మూల కారణమైనటువంటి ఆ రక్త ప్రోక్షణ అనుభవాన్ని జ్ఞాపకం చేసుకోవడానికి నేను మరలా జ్ఞాపకం చేస్తున్నాను. కొంచెం లోతుగా వెళదాం, వినండి. మోషేని దేవుడు ఐగుప్తు దేశంలోనికి పంపించాడు. ఎందుకంటే 430 సంవత్సరాల నుంచి అక్కడ అనగదొక్కబడుతున్నారు ఇశ్రాయేలీయులు, బానిసలుగా బ్రతుకుతున్నారు. మీరు ఎప్పుడైనా అవకాశం ఉంటే ఎక్కడైనా the slavery అనేటువంటి ఒక రష్యన్ బుక్ ఉంటుంది, కొనుక్కొని చదవండి. ఆ బానిస బ్రతుకు ఎంత దుర్భరమైన బ్రతుకు అసలు. అది కూడా ఒక బ్రతుకైనా బ్రతకడం కంటే విచిత్రమైన సావాలనుకుంటారు కానీ సావటానికి కూడా కుదరదంట. అలాంటి దుర్భరకరమైన బ్రతుకు, అలాంటి బ్రతుకులో ఉన్న వారిని విడిపించడానికి దేవుడు మోషేని పంపించాడు. మోషే ఆ ఐగుప్తు దేశంలోనికి వెళ్ళిన తర్వాత ఆ 10 అద్భుతాలు దేవుడు వారి మధ్యలో చేశాడు. 10 సూచక క్రియలు, 10 మహత్కార్యాలు జరిగినాయి. కానీ ఆశ్చర్యం ఏంటో చెప్పారా? ఏ అద్భుతము ద్వారా ఇశ్రాయేలీయుల ప్రజల యొక్క బానిస సంకెళ్ళు తెగిపోలేదో, ఏ సూచక క్రియల ద్వారా వారి చెర అనుభవం నుండి వారు విడుదల పొందలేదో, ఏ మహత్కార్యము ద్వారా వారి బ్రతుకులు మార్పు చెందలేదు. మరి ఎలా మారిని? ఎలా మారిని? గొర్రె పిల్ల రక్త ప్రోక్షణ అనుభవము ద్వారానే. ఆ రాత్రికాల సమయంలో సంహారక దూత ఐగుప్తు దేశమంతా సంచారం చేస్తుంటే దేవుడు దైవజనుడు మోషే అహరోనులకు చెప్పాడు, అబ్బాయి ఇదిగో సంహారక దూత ఐగుప్తు దేశపు ప్రతి పాలెపు ప్రతి ఇంటిని తాకి ప్రతి తొలుచూలులు ప్రతి జ్యేష్ఠుని హతము చేయబోతుంది. పశువులు అవ్వచ్చు, పక్షులు అవ్వచ్చు, మనుషులు అవ్వచ్చు, రాజకుటుంబం అవ్వచ్చు, ఓ దరిద్రుడి కుటుంబం అవ్వచ్చు. అయితే మీరు రక్షింపబడాలి అని అంటే మీరు ఒక పని చేయండి, అదిగో గొర్రె పిల్లను వధించి గొర్రె పిల్ల యొక్క రక్తమును మీ గుమ్మములకు మీరు ప్రోక్షించండి. ఆ గొర్రె పిల్ల యొక్క మాంసాన్ని మీరు భుజించండి, ద్రాక్షారసములను మీరు సేవించండి. ఇది దేవుడు పస్కాకు ఇచ్చిన. ఆ గొర్రె పిల్ల వధించిన తర్వాతే ఐగుప్తు రాజైన ఫరోకు భయం వచ్చింది. జ్ఞాపకం చేసుకుని గొర్రె పిల్ల రక్త ప్రోక్షణ అనుభవం ద్వారానే బహు భయానకమైన ఆ బానిస సంకెళ్ళ నుండి విడిపించబడి ఆ చెర అనుభవం నుండి వారు విడుదల పొంది వారు స్వతంత్రులై వాగ్దానం చేసినటువంటి దేశానికి ఐగుప్తు నుండి వెలుపలకు రప్పించబడి నడిపించబడ్డారు.
మన బ్రతుకులలో నువ్వు దేవుని దగ్గరకు వచ్చి అడిగితే దేవుడు నిన్ను ఆశీర్వదించి అభివృద్ధి చేసాడేమో. It's not called salvation. అది రక్షణ అని పిలువబడదు. నువ్వు ఆశీర్వదించబడ్డావు, అభివృద్ధి పరచబడ్డావు. నీ బ్రతుకులో ఒకవేళ నీవు దేవుని సన్నిధిలోనికి వచ్చి, అయ్యా ఎన్నో సంవత్సరాల నుండి ఈ భారం భరిస్తూ ఉన్నాను అంటే, ఒకవేళ యేసయ్య తన శక్తి కలిగిన నామములో తన ప్రేమను బట్టి నీ ఎడల కృప చూపించి నిన్ను ఆ భారము నుండి విడిపించాడేమో, ఆ బంధకాల నుండి విడిపించాడేమో, ఆ రోగాల నుండి స్వస్థపరిచాడేమో, ఆ గొప్ప కార్యం నీ పక్షంగా జరిగించాడేమో. కానీ it's not called salvation. అది రక్షణ కాదు. రక్షణ రావాలంటే గొర్రె పిల్ల రక్త ప్రోక్షణ అనుభవం నీ ఆత్మీయ భౌతికమైనటువంటి జీవితాల మీద ప్రోక్షింపబడాలి. అది తుడిచివేయబడటానికి వీలు లేదు. అది నీకు గుర్తుగా, అది ఎన్నడూ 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 ఎన్నటెన్నటికి నీ వాక్యం చెప్తుంది, ఇది మీకు నిత్యమైన కట్టడ. ఒక రోజుకు సంబంధించింది కాదు, ఒక గడియకు సంబంధించింది కాదు, ఓ నెలకు సంబంధించింది కాదు, ఒక ఆదివారానికి సంబంధించింది కాదు, ఒక క్రిస్మస్ మనకి సంబంధించి కాదు, రేపు మాపు రాబోతున్నటువంటి ఆ మట్టల ఆదివారం నాడుకో, ఆ గుడ్ ఫ్రైడేకో, ఆ ఈస్టర్కో సంబంధించింది కాదు. ప్రతి దినము కూడా అందుకే యేసయ్య చెప్పాడు. వినండి జాగ్రత్తగా. అందుకే యేసయ్య విర్రగొట్టబడిన నలగొట్టబడిన దానికి ఆయన రొట్టెను జ్ఞాపకం చేశాడు. ఇప్పుడు దీని గురించి మాట్లాడుతూ మూడు మాటలు జ్ఞాపకం చేశాడు. ఈ అనుభవాలు మనలోనికి, ప్రభువులో నుండి మనలోనికి రావాల్సినవి. ఈ రొట్టె ఎలా చేయాలి, దేంతో చేయాలి అని అంటే, లేవీకాండలో 2వ అధ్యాయంలో కొంతమంది అడుగుతూ ఉంటారు, అతి తెలివి గల మన క్రైస్తవుల్లోనే బయలుదేరి, యా గోధుమ పిండితోనే చేయమని ఏడుంది, మరి దేంతో చేస్తావు? మైదా పిండితో చేస్తావా, లేకపోతే గన్నేరు పప్పులు తీసుకొచ్చి కథ ఎండబెట్టి ఇక అది చేస్తే ఇంతే సంగతులు కదా. చదవండి లేవీకాండం 2వ అధ్యాయంలో, నీ అర్పణము పెనము మీద కాల్చిన నైవేద్యమైన ఎడలది నూనె కలిసినదియు పొంగనదియునైనా దేందై ఉండాలంటమ్మా? దేందై ఉండాలి? బైబిల్ చెప్పిందా? ఎవడన్నా సొంతగా చేస్తున్నారా గోధుమ పిండితో రొట్టెలు? జాగ్రత్తగా వినండి. ఎలా ఉండాలంట? ఎలా ఉండాలి? పులియనిదియు పొంగనదియు అయి ఉండాలి. ఇప్పుడు మీరు వాక్యంలో త్వర త్వరగా చదవండి. ఈరోజు గోధుమ పిండి గురించి మాత్రమే చెప్తా, ద్రాక్షరసం గురించి మరొకసారి చెప్తాను. నిర్గమకాండంలో 23వ అధ్యాయం 15 వచనం చదువుకోండి. నిర్గమ 23:15, పులియని రొట్టెల పండుగను ఆచరింపవలెను, నేను నీకు ఆజ్ఞాపించినట్లు అబీబు నెలలో నీవు ఐగుప్తుల నుండి బయలుదేరి వచ్చితివి గనుక ఆ నెలలో నియామక కాలమందు 7 దినములు పులియని రొట్టెలను తినవలెను. నా సన్నిధిని ఎవడునూ వట్టి చేతులతో కనబడకూడదు. ఇక చూడండి, ఇక నా వైపు మొట్టమొదటిది ఏమవ్వాలంటే ఈ రొట్టె ఏమై ఉండాలి?
ఎందుకది? క్రీస్తు శరీరమునకు సాదృశ్యముగా ఇయ్యబడింది గనుక. ఇప్పుడు మనము సిద్ధపరుచుకునేటువంటి ఆ శరీరమునకు సాదృశ్యమైంది ఏముండకూడదంట? పులియటానికి వీలు లేదంట. మూడు విషయాలు జ్ఞాపకం చేస్తా. ఒకటి, ఇది పులియకూడదు. మీకు రెఫరెన్స్లు చూపించే చెబుతా. రెండు, రాసుకునేవాళ్ళు పొంగకూడదు. మూడు, ఇది మెత్తనైనదిగా ఉండాలి. పులవటానికి వీల్లేదు, పొంగటానికి వీల్లేదు. ఇది మెత్తనైనదిగా. యేసుక్రీస్తు వారిలో ఉన్న గుణగణాలు ప్రారంభంలో కొరింథీ పత్రికలో పౌలు గారు చెప్పినది, ఆయన శరీరంలో ఆయన రక్తములో పాలు పంపులు పొందుతున్నామంట. అందుకనే ఆ రొట్టె, ఆ ద్రాక్షారసము ఆయన శరీరం, ఆయన రక్తం కాబట్టే అయ్యా ప్రభు బలలో పాల్గొనే వారందరికీ మరొకసారి వందనాలు చెప్తూ మనవి చేస్తా ఉన్నా, కనీసం ఒక్కరోజైన ఉపవాస ప్రార్థన కూడికలు సిద్ధపడండి. నువ్వు సిద్ధపడకుండా వచ్చిన నేనన్న కానీ దాని ప్రభావం నీకు తెలియదు, అంతే తెలీదు. మొహమాటం ఏం లేదు ఇందులో, మొహమాటం ఏమీ లేదు. నాకైనా నీకైనా ఎవరికైనా ఒకటే వాక్యం. వాక్యానికి మొహమాటం ఏముంది? ప్రభు శరీరాన్ని మనం చేరేది. అయ్యగారు రేపు రొట్టె ఇస్తారంటండి, అయ్యగారు రేపు ద్రాక్షరసం ఇస్తారంటండి. అయ్యగారే ఇచ్చినా, ఇంకొక అయ్యగారే వచ్చినా, బిషప్ గారే ఇచ్చినా, ఇది నా శరీరం నా రక్తం కాదు. నాదనుకో, నువ్వు ఎప్పుడొచ్చి తిన్నా ఎట్ట తిన్నా నాకు బాధ లేదు. నువ్వు మురికి చేతులు తిన్నా బాధ లేదు, ఎండిపోయిన చేతులతో తిన్నా బాధ లేదు, తడి చేతులతో తిన్నా బాధ లేదు. కానీ ఆ శరీరం ఎవరిది? అందుకే సిద్ధపాటు కావాలయ్యా. ఆత్మీయ సిద్ధపాటు పొందబోయే దాని ప్రభావం కావాలంటే ఎట్టబడితే అట్ట తినటానికి లేదు నాన్న. పొంగకూడదు అయ్యి ఉండాలి, పొలియకూడదు అయ్యి ఉండాలి, మెత్తగా ఉండాలి. ఇవన్నీ ఎందుకు పెట్టాడు నియమాలు? ఏదో ఒక రొట్టె చేసుకొని తింటారు అబ్బాయి అనొచ్చుగా, మాడితే ఏమైంది, పొంగితే ఏమైంది అని అనొచ్చుగా. ప్రతి దానికి కూడా దేవుడిచ్చాడు. చదవండి ఇప్పుడు కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో 5వ అధ్యాయం 6వ వచనం అంటాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 6వ వచనం, మీరు అతిశయపడుట మంచిది కాదు, పులిసిన పిండి కొంచెమైనా సరే ముద్దంతయు పులియజేయునని మీరు ఎరగరా. ఏయ్ ఏంటంటున్నాడు? పులిసింది కొంచెం ఉన్న చాలంట, ముద్దంత ఏమైపోద్ది? కొంచెమే పులిసింది, పర్లేదులేండి, పులవటానికి కుదరదు. ఇది దేవుని నియమం. ఎందుకంటే ఈ రొట్టిచ్చింది దేవుడు.
నలగ కొట్టబడి వెర్రగా కొట్టబడి మన రక్షణ కొరకై తన శరీరాన్ని మనకు ఆహారంగా, మనము నిత్య జీవం పొందడానికి జీవాహారంగా ఇచ్చింది దేవుడు. దేవుడిని ఎలా క్వశ్చన్ చేస్తావు నువ్వు? నన్ను రక్షించడానికి ఆయన ఇచ్చాడండి కదా. కరోనా కాలంలో అమ్మా ఏనండి, కరోనా కాలంలో ఒక మంచి నాటు మందు బాగా మన దక్షిణ భారతదేశం అంతా కూడా మారుమరుగు. ఏం మందు అది? నెల్లూరు ఆనందయ్య గుర్తుందా మీకు? కరోనా కూడా గుర్తులేదని అంటారా? గుర్తు చేసుకోబాకండి, మళ్ళీ అది వచ్చినా వస్తుంది. దాని దుంపదాకా ఎప్పుడు వస్తుందో తెలియట్లే, ఎప్పుడు పోతుందో తెలియట్లే. మొన్న ఈ మధ్య కరోనా కేసులు మళ్ళీ మొదలైనవి అంట. ఆయన దగ్గరకు వెళ్ళాలి అంటే ఒక నియమం పెట్టాడు. ఆ మందు తినాలంటే ఒక నియమం పెట్టాడు. పలానా టైలో తినాలి, పలానా టైలో రావాలి, తిన్న తర్వాత పలానా విధంగా ఉండాలి, తినకముందు పలానా ఉండాలి. ఎట్ట కూడా తింటాంలేంటి కుదిరిద్దా? అసలు పోవటానికే రెడీగా ఉన్నవాడిని ఆపటానికి ఆయన మందు ఇస్తున్నాడు కదా. పోవటానికి కరోనా వచ్చి పోవటానికి రెడీగా ఉన్నాడు, ఆపటానికి మందు ఇస్తున్నాడు. ఇప్పుడు ఆయన చెప్పినట్టుగా ఎట్ట పడతాడు చేస్తే పోవాల్సిన టైం కంటే ముందే పోతాడు వీడు, అంతేగా. బాడీకి ఏమవుతుంది? యాక్షన్కి బదులు రియాక్షన్ వస్తుంది. రియాక్షన్ వచ్చిందంటే ఏమైంది? ఇక తర్వాత. అందుకే జాగ్రత్తగా గమనించాలి. క్రీస్తు శరీరాన్ని రక్తాన్ని మనకి ఎందుకు ఇచ్చాడంటే మనము తిని నిత్య జీవాన్ని పొందుతామని ఇచ్చాడు. అది జీవాహారంగా ఇచ్చాడు. మరి ఎట్టబడతాడు తింటామంటే ఎట్ట కుదిరిద్ది? దాని ప్రభావం పొందాలి అని అంటే పులవకూడదు అని చెప్పాడు. పులిస్తే ఏమైద్ది అని అంటే ముద్దంతా చెడిపోద్ది అన్నాడు. గలతీ పత్రిక 5వ అధ్యాయం 9వ వచనంలో కూడా అంటాడు. గలతీ పత్రిక 5:9లో పులిసిన పిండి కొంచెమైన ముద్దంతయు కూడా పులియజేను. ఏంటి పులుపు ఏంటి అసలు? పొలవటం ఏంటండి? పొలవటం ఏంటి? అందుకని దాన్ని వివరంగా చెప్తుంటాడు కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలోని 5వ అధ్యాయంలో 7, 8 వచనాలు. 5వ అధ్యాయం 7, 8 వచనాలు. మీరు పులిపిండి లేని వారు గనక క్రొత్త ముద్దవుటకై ఆ పాతదైన పులిపిండిని తీసి పారవేయుడి. ఇంతేగాక క్రీస్తు అను మన పస్కా పశువు వధింపబడును గనుక పాతదైన పులిపిండితోనైనను దుర్మార్గతయు దుష్టత్వమునను పులిపిండితోనైనను కాకుండా నిష్కపట్యమును సత్యమునను పులియని రొట్టెతో. అంటే ఏం తీసేయాలి అంట? పొలవటం ఏంటి, పొలవకపోవటం ఏంటి, రెండు వివరంగా చెప్పేశాడు. పొలవటం అంటే ఏంటి? దుర్మార్గత, దుష్టత్వం.
దుష్టుడు ఏం చెప్తాడు చెప్పండి? మోకాళ్ళు వంచనిస్తాడా? అని ఏం వెళ్తాలే, ఏం ఉపవాస ప్రార్థన చేయకపోతే కదా. నేను అందుకే మరలా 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 బ్రతిలాడుతున్నాను, సర్రి పెట్టుకునేటువంటి రాజీ పడే ఆత్మీయ జీవితాలు నీ నీతిని నువ్వు అనుసరిస్తున్నావే నాకు తెలియదు, కానీ దేవుని నీతి అయితే కాదు అది. వాక్యం ఎక్కడైనా అలాగ ఉంటే చెప్పండి. దేవుడు మీరు నాకు అట్లా చూపించారనుకో, వచ్చే నెల నుండి అసలు ఉపవాస ప్రార్థనలు మొత్తం లేపేసి నేను కూడా ఇంట్లో శుభ్రంగా తన్ని పెట్టి మంచం మీద పడుకొని నేను కూడా అక్కడే ప్రార్థన చేసుకుంటాను. ఎందుకు వచ్చిన తిప్పలు ఇవన్నీ మనకే? మరి అది వాక్యానుసారం కాదని తెలిసి వాక్యానికి లోబడకుండా నువ్వు అసలు సిద్ధపాటు లేకుండా మనుషులతో ఆడినట్టు చెలగాట దేవునితో ఆడుతుంటే కుదిరిద్దా? కుదిరిద్దా? నీకు కుదరదు, నాకు కుదరదు, భూమి మీద ఎవడికే కుదరదు. వాక్యం ఏం చెప్పిందో వాక్యమే. దుష్టుడు ఏం చేస్తాడంటే దేవుని నుండి దూరం చేయడానికి ప్రయత్నం చేస్తాడు. ఎప్పుడైనా సరే అది ఇల్లు ప్రార్థన చేసుకో అని అంటాడా? అంటాడా? ఏం వెళ్తావలే. యేసు ప్రభుని అందండి, యేసు ప్రభునే శోధించింది. ఈ రాళ్ళను రొట్టెలు చేసుకో. ఇది కూడా చాలా నిగూఢమైన భావం, తర్వాత ధ్యానం చేద్దాం. ఎందుకు రాళ్ళను రొట్టే చేసుకోమంది? ఈ రాళ్ళని యాపిల్ ఫ్రూట్స్ చేసుకోనొచ్చుగా, ఈ రాళ్ళని చక్కెరకేళీలు చేసుకో, ఎందుకు రొట్టెనే అందో తర్వాత వివరిస్తా. ఇప్పుడు అసలు ఈరోజు ఆ సబ్జెక్టే కాదు మన. ఎందుకు రొట్టెతోనే సరిపోల్చాడు రాళ్ళని? ఆయన్నే శోధించింది, మనం శోధించదా? ఏం వెళ్తావలే, ఏం చేస్తావలే, ఇప్పుడు వెళ్ళకపోతే ఏమైతే రేపు వెళ్తావుగా. ఇప్పుడు వినాల్సిన మాట దేవుడిదే ఆడిదే? దేవుడి మాటకు లోబడాలి మనం. అందుకని అక్కడ అన్నాడు, నిష్కపటమైన సత్యమునను పులియని రొట్టెతో పండుగ ఆచరించాలంట. నిష్కపటంగా ఉండాలి. సత్యము అంటే వాక్యమే సత్యమైనది. నేనే మార్గమును, నేనే. ఎవరు ఇప్పుడు సత్యం అంటే? యేసు ప్రభు వారండి. ఆయన్ని అనుసరించాలి. పొంగనివి వాక్యంలో చెప్పబడుతుంది లేఖన భాగములో. చాలా మీరు అతిశయ, కొరింథీ పత్రిక మొదటి పత్రిక 5:6 అంటాడు కదా, మీరు అతిశయపడుట మంచిది కాదు అని అంటాడు. పొంగటం అంటే ఏంటో తెలుసా? అతిశయపడటం అంట. గలతీ పత్రిక 5వ అధ్యాయం 26వ వచనంలో అంటాడు, ఒకరికొకరు వివాదమును రేపకయు, ఒకరి యందొకరు అసూయపడయకు, వృధాగా అతిశయపడకము ఉందుము. అంటే పొంగకపోవడం అంటే అతిశయపడటం అంట. స్వనీతిని ఆధారం చేసుకొని ఉప్పొంగటం. పొంగటం అంటే ఉప్పొంగటం. ఉప్పొంగడానికి అందుకని వాక్యం అంటది, అతిశయపడ మనలో ఏది కూడా లేనే లేదంట. మూడో మాట జ్ఞాపకం చేస్తున్నాను, యాకోబు రాసిన పత్రికలోని 4వ అధ్యాయం 16వ వచనంలో అంటాడు, ఇప్పుడైతే మీరు మీ డంభముల యందు అతిశయపడుచున్నారు, ఇట్టి అతిశయమంతయు డంబాలను బట్టి ప్రభు బల్లను సమీపించకూడదు. ప్రభు దగ్గర ఎలా ఉండాలి? విర్రగొట్టబడి నలగగొట్టబడి ఉండాలి. ఇక మూడవ మాట మెత్తనైనది. బైబిల్లో చాలా స్పష్టంగా చెప్పబడుతున్న మాట రాసుకోండి, నేను వివరించేస్తాను. ఆదికాండం 18:6 అంటాడు, మెత్తని పిండి తెచ్చి అని అంటాడు. దానికి దేవుడు ఏం చెప్పాడంటే దినవృత్తాంతాల 2వ గ్రంథం 34వ అధ్యాయం 27వ వచనంలో, దినవృత్తాంతాల 2వ గ్రంథం 34:27లో మీరు మెత్తనైనటువంటి, ఎలాంటిదంటే నీ మనసు మెత్తనిదై, మనస్సు మెత్తగా ఉండాలంటే కఠినంగా ఉండకూడదు. ఏయ్ నేను క్షమించను అని అంటానికి ఏమవ్వాలంటే మనసు, ఏ దేవుని వాక్యం చెప్పింది, రాతి గుండెను తీసి, అంతకుముందు కఠినం, ఇప్పుడు కోపడుకుంటాం, అరుచుకుంటాం, కరుచుకుంటాం, కరిచిన తర్వాత మళ్ళీ గాయాలకి మనమే ఆయింట్మెంట్ తీసుకొచ్చి పూసి మృదువైన మధురమైన మాటలతో మళ్ళీ గాయాలను మానిపే ప్రయత్నం. యేసు ప్రభు కూడా ఒక మాట చెప్పాడు, కోపపడుడు కానీ ఏం చేయకూడదంట. ఎందుకంటే ఆ ఫీలింగ్స్ అనేది బాడీలో దేవుడే కదా పెట్టింది. కోపపడండి, పాపం మాత్రం చేయండి. కోపం పాపం ఏంటంటే అసలు మరీ దరిద్రంగా సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయం వరకు కోపం ఏమైపోవాలి, అది దాటిందనుకో అది పాపం అయిద్దంట. ఇక రాత్రి నిద్ర పట్టదు, ఈయన్ని ఏం చేయాలి, వీళ్ళని ఎట్ట దెబ్బ కొట్టాలి కదా, వీడు ఎట్ట నాశనం అవుతాడు. అప్పుడు ఏమైంది, కోపం కాస్త పాపం వలన వచ్చే జీతం తెచ్చిపెట్టుకున్నాం అంతే, ఏ లేదు. కోపం పాపం అయితే ఏముండదంట, మెత్తనైనటువంటిది. ఇవన్నీ కూడా దేని కొరకు ఇచ్చాడు అని అంటే, అసలు ఆయన రొట్టె ద్రాక్షరసం ఇవ్వడానికి కారణం ఏంటి? ఎంత పెడతారు రొట్టె? కాసేపు రొట్టె ద్రాక్ష ఎంత పెడతారు? ఎంత రొట్టె పెడతాను ఒక్కొక్కళ్ళకి, ఎంత మొక్కే, ఎంత ద్రాక్షరసం ఎందుకు ఇచ్చాడు? అసలు ఆయన ఉద్దేశం ఏంటి, ఆయన కారణం ఏంటి? ఇక చెప్పాల్సిన అవసరం లేదు. నా శరీరం తిని ఆయన ఉద్దేశం నిత్య జీవాన్ని ఇవ్వటం. ఇప్పుడు ఒక ప్రశ్న వేసుకుందాం, నేను ఈ ప్రశ్నతో ముగించేస్తున్నా. రొట్టె ద్రాక్షరసం పుచ్చుకున్న నువ్వు నిత్య జీవమును పొందగలుగుతున్న నిశ్చయతను పొందుకున్నావా? 10 ఆజ్ఞలు పాటించి యేసు ప్రభు దగ్గరికి వచ్చాడు. అసలు నేను ఆయన పర్ఫెక్ట్, నేను బాల్య దినాల నుండి పాటిస్తున్నాను అన్నాడు. కానీ యేసయ్య దగ్గరికి వచ్చేమన్నాడు తెలుసా?
నిత్య జీవానికి వారసుడు అవ్వాలంటే మరి చేసినవన్నీ ఏంటి? ఏమి లేదు ఆడికి, నిత్య జీవనం పొందుతాడన్న నిశ్చయత అది. ఇప్పుడు ఆయన శరీర రక్తంలో పాలు పొందుతుంది. నీకు నాకు ఆ నిశ్చయత లేకపోతే మన క్రమం సరిగ్గా లేదని అర్థం, మన భక్తి సరిగ్గా లేదని అర్థం, వాక్యానుసారమైన సిద్ధపాటు లేదని అర్థం. ఇంకా డౌట్ అయితే యేసయ్య చాలా స్పష్టంగా చెప్పాడు, నా శరీరం నా రక్తం తిని త్రాగువాడు తినవలసిన విధమేదనగా, త్రాగవలసిన విధమేదగా, తిన్న తర్వాత బ్రతకవలసిన విధమేదనగా, అది మనకు భౌతికంగా ఆత్మీయంగా మేలు. ఆ మేలు పొందినట్లు ఆత్మీయ సిద్ధపాటును కలుగజేద్దాం.